మిత్రులారా నమస్తే. పరమశక్తివంతమైనట్టి పరమ పవిత్రమైనట్టి రుద్ర కవచాన్ని పారాయణం చేసుకొని ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. రుతం సంసార దుఃఖం ద్రావయతీతి రుద్రః. ఈ సంసార దుఃఖాన్ని సమూలంగా నిర్మూలించగలిగిన వాడు ఆ రుద్రుడు. రుజాం ద్రావణతో రుద్రః, సకల రోగహరుడు ఆ రుద్రుడు. రోదయతి సర్వమంతకాలే ఇతి రుద్రః. ఈ సమస్త జగత్తు లయమయ్యేటటువంటి ప్రళయకాలములో సమస్త జీవులకు రోదనాన్ని కలిగించేవాడు ఆ రుద్రుడు. జీవులకు దుఃఖాన్ని కలిగించేవాడే కాదు, ఆయనని ప్రార్థించినంత మాత్రాన ఆ దుఃఖాలను కరిగించేవాడు, దుఃఖాలను నిర్మూలించేవాడు ఆ రుద్రుడు. సకల జీవులకు శుభకారకుడు, శత్రువులను నిర్మూలించేవాడు, సకల వ్యాధులను నివారణం చేసేవాడు ఆ రుద్రుడు. రుద్ర కవచం చేత ప్రార్థించినంత మాత్రాన సమస్త వ్యాధుల నుండి, సమస్త శత్రువుల నుండి ఒక కవచములాగా రక్షగా నిలిచి మనల్ని ఉద్ధరించేటటువంటి వాడు ఆ రుద్రుడు, ఆ పరమశివుడు. ఓం అస్య శ్రీరుద్రకవచస్తోత్ర మహామంత్రస్య Doorvasa ఋషిః అనుష్టుప్ ఛందః త్రయంబక రుద్రో దేవతా. ఓం బీజం హ్రీం శక్తిః క్రోం కీలకం మమ మనోభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. హ్రామిత్యాది షడ్బీజైః షడంగన్యాసః. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తాం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. Doorvasa ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం స్వయంభుం పరమేశ్వరం ఏకం సర్వగతం దేవం సర్వదేవమయం విభుం. రుద్రవర్మ ప్రవక్ష్యామి అంగప్రాణస్య రక్షయే అహోరాత్రమయం దేవం రక్షార్థం నిర్మితం పురా. రుద్రో మే జాగ్రతః పాతు పాతు పార్శ్వౌ హరస్తథా శిరో మే ఈశ్వరః పాతు లలాటం నీలలోహితః నేత్రయోస్త్రయంబకః పాతు ముఖం పాతు మహేశ్వరః కర్ణయోః పాతు మే శంభుః నాసికాయాం సదాశివః.
వాగీశః పాతు మే జిహ్వాం ఓష్టౌ పాత్వంబికాపతిః। శ్రీకంఠః పాతు మే గ్రీవాం బాహూం చైవ పినాకధృత్। హృదయం మే మహాదేవః ఈశ్వరో వ్యాత్స్తనాంతరం। నాభిం కటించ వక్షచ్చ పాతు సర్వముమాపతిః। బాహుమధ్యాంతరం చైవ సూక్ష్మరూపః సదాశివః। సర్వం రక్షతు సర్వేశో గాత్రాణి చ యథాక్రమం। వజ్రశక్తిధరం చైవ పాశాంకుశధరం తథా గండశూలధరం నిత్యం రక్షతు త్రిదశేశ్వరః। ప్రస్థానేషు పదే చైవ వృక్షమూలే నదీతటే సంధ్యాయాం రాజభవనే విరూపాక్షస్తు పాతు మాం। శీతోష్ణాధదకాలేషు తుహినద్రుమకంటకే నిర్మనుష్యే సమే మార్గే త్రాహి మాం వృషభధ్వజః। ఇత్యతరుద్రకవచం ఇత్యేతద్రుద్రకవచం పవిత్రం పాపనాశనం మహాదేవ ప్రసాదేన దూర్వాసో మునికల్పితం। మమాఖ్యాతం సమానేన న భయం విందతి క్వచిత్ ప్రాప్నోతి పరమారోగ్యం పుణ్యమాయుష్యవర్ధనం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం కన్యార్థీ లభతే కన్యాం న భయం విందతే క్వచిత్. అపుత్రో లభతే పుత్రం మోక్షార్థీ మోక్షమాప్నుయాత్. త్రాహి త్రాహి మహాదేవ త్రాహి త్రాహి త్రయీమయా త్రాహి మాం పార్వతీనాథ త్రాహి మాం త్రిపురాంతకా. పాశం ఖడ్వాంగ దివ్యాస్త్రం త్రిశూలం రుద్రమేవ చ నమస్కరోమి దేవేశ త్రాహి మాం జగదీశ్వరా. శత్రుమధ్యే సభామధ్యే గ్రామమధ్యే గృహాంతరే గమనాగమనే చైవ త్రాహి మాం భక్తవత్సలా. త్వం చిత్తం త్వం మానసం చ త్వం బుద్ధిస్త్వం పరాయణం కర్మణా మనసా చైవ త్వం బుద్ధిశ్చ యదా సదా. జ్వరభయం ఛింది సర్వజ్వరభయం ఛింది గ్రహభయం ఛింది సర్వశత్రూన్నివర్త్యాపి సర్వవ్యాధి నివారకం. అస్మ రుద్రలోకం అస్య రుద్రలోకం సగచ్చతి శ్రీరుద్రలోకం సగచ్చత్యో నమ ఇతి. ఇతి శ్రీస్కాందపురాణే Doorvasa ప్రోక్తం శ్రీరుద్రకవచం. ఓం శాంతి శాంతి శాంతి.
మిత్రులారా, ధన్యవాదాలు. ఓం నమః శివాయ.